హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అనమాట లైఫ్ లాంగ్. సో పొద్దున అన్నం వండేసుకున్నాను. పొద్దున అన్నము అన్నం వండితే కూడా చెప్పాలి నా అనుష అంటే, లేదండి పెట్టుకుందామని చూసేసరికి అది పాచిపోయిందనమాట. ఇంకా నాకు ఆకలి అయ్యేదానికి అది వండేదానికి ఇంకా నాది తీరలేదులేండి బాధ. సో ఆ అన్నం ఉందన్నమాట, నిన్నటిది గిన్నె నిండా మెంతిపప్పు ఉంది. సో దానిలోకి తోడు కొంచెం ఆనియన్ పకోడీ వేసుకుందామని ఆ రోజు నేను డీమార్ట్లో అది ప్యాకెట్ తెచ్చుకున్నాను, కానీ హాఫ్ కేజీ అసలు అయిపోలేదు అది. సో ఇప్పుడు కొంచెం అయిపోవడానికి ప్రయత్నం చేద్దాం. సో నేనైతే ఇప్పుడు పకోడీ అయితే వేసుకుంటాను. దానికి ఆనియన్స్ మా అత్త పనికాడ తీసుకొచ్చింది. ఇవి ఇవి చాలా మంట ఉంటాయి ఆనియన్స్. I know నా ఈ ఆనియన్ని అసలు మర్చిపోను, ఎందుకంటే నా ఛానల్ని ఒక స్టేజ్కి తీసుకొచ్చిన ఆనియన్ వీడియోని నేను ఈ ఆనియన్స్ని అసలు మర్చిపోను. ఆ తర్వాత చాలా వీడియోస్ వెళ్ళాయి, కానీ ఎందుకు ఆనియన్ వీడియో బాగా గుర్తుండిపోయింది. సో ఆనియన్ కట్ చేసుకొని కొంచెం అట్లా పకోడా లాగా వేసుకుందాము. ఫ్రెష్ కరివేపాకు కొంచెం కలిపేసుకొని అన్నం అయితే మనం ఫినిష్ చేసేద్దాం. సో ఇవి నాకేనండి, నాకు మాత్రమే, మా అత్తమ్మ కాదు. మళ్ళీ బ్యాడ్గా తీసుకోమాకండి, ఎందుకంటే అత్తమ్మ ఎర్రగడ్డ తినదు కదా. సో నేను ఒక్కదాన్నే వేసుకుంటాను. అదే అనమాట వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? ఆల్రెడీ నూనె పెట్టేసినాను, నేను మీతో మాట్లాడుతూ ఉంటే ఇంకా నాకు పని కాదనేసి నేను నూనె పెట్టేసినాను. ఇంకా సాయంత్రం వచ్చేసి గోంగూర పచ్చడి దంచేస్తాను. మా మామ గోంగూర పచ్చడి బాగా తింటాడు, పచ్చిమిరకాయలు వేసి శనక్కాయ విత్తనాలు వేసి కొడితే బాగా తింటాడనమాట గోంగూర పచ్చడి. ఎన్ని నాకు మాత్రమే ఒక ఫోర్ ఫైవ్ వేసుకుంటానులేండి అంతే, ఎక్కువ కలపకుండా. కానీ ఇవి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటాయి. అస్సలు ఆనియన్ అంటేనే మా అత్తమ్మ తిననే తినదు. మామూలుగా మనకి ఆనియన్స్ రెస్టారెంట్ స్టైల్లో ఇచ్చే ఆనియన్స్ లాగా ఉండవు కదా. సో అలా ఉండడానికి నేనైతే ఒక టిప్ చెప్తాను మీకు, పాటించండి. మనం ఏదైనా ఇంట్లో బిర్యానీ చేసుకుంటాం కదా, సంథింగ్ మనం బిర్యానీ చేసుకుంటాము, అందరు ఆనియన్స్ ఇలా కోస్తారు కదా. అలా కాకుండా రెస్టారెంట్లో రౌండ్లో ఉంటాయి, రౌండ్ షేప్లో ఉంటాయి ఆనియన్. సో అలా ఫస్ట్ మనం ఆనియన్ని రౌండ్గా మంటలేస్తున్నాయి. ఫస్ట్ మనం ఆనియన్ని రౌండ్గా కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. హాఫ్ అన్ అవర్ అప్పుడు ఆనియన్ అనేది తీపి వస్తుంది, తీయగా ఉంటుంది అనమాట.
ఎవరైనా ఇంట్లో ఎవరైనా ఇంట్లో బిర్యానీ చేసేపటైతే ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. ఆనియన్ తినే తినే వాళ్ళకి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, బిర్యానీ బిర్యానీలో ఉన్న ఆనియన్ టేస్ట్ ఎందుకు రాదు మాకు అనేసి. సో దానికి ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. దాన్ని హాఫ్ అన్ అవర్ కోసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఆటోమేటికల్లీ మీకు ఆనియన్ అనేది తీపెక్కి మీకు బిర్యానీలో ఉన్న ఆనియన్ లాగే ఉంటుంది. ఓకేనా? ట్రై చేయండి అబ్బా ఎవరన్నా. ఒకవేళ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, అన్షా బాగుంటే బాగుందని, బాగాలేకపోతే ఏంది అన్షా ఎట్లా చెప్పినావు అనేసి అయినా కామెంట్ చేయండి, ఏం పర్లేదు, నేను పాజిటివ్ ఆర్ నెగిటివ్ తీసుకుంటాను. అయినా నువ్వేం అన్నీ పాజిటివ్ లేని తీసుకోవాలి అనుషో, అన్నీ తిట్టేవాళ్ళని తిడతా ఉంటావులే, మరి ఏం చేయమంటారు చెప్పండి. నన్ను జడ్జ్ చేస్తారు ఈ రెండు చూసినట్లు ఏదైనా సరే మీరు, అంటే మీరు కాదు అందరూ, అంటే అందరూ కాదు కామెంట్ చేసిన వాళ్ళు అందరినీ ఎందుకంటే చెప్పండి. కొందరు చాలా మంచిగా మాట్లాడతారు, కొందరు రెండు దిక్కులా మాట్లాడతారు, నా వైపు మీ వైపు ఇద్దరు మాట్లాడతారు. ఇంకా కొంతమంది ఏం మాట్లాడతారు, ఓన్లీ నెగిటివ్గానే మాట్లాడతారు. అదేందో పాడు, అన్ని రోజులు చీర కట్టి ఒక్కరోజు ఒక్కరోజు నైట్ వచ్చి వచ్చినావు మళ్ళీ వచ్చినావు నైటీలోకి అంటారు. అర్రే ఇన్ని రోజులు నేను ఈ eight years or nine years నుంచి చీర కట్టి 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 ఇంకా ఒక్క పూట నైటీ వేసుకురా, ఏం పద్ధతో పాడు పద్ధతి. చాలండి ఇంకా నాకు మస్తుగా అవుతాయి ఇవి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. సరిపోతాయి ఈ ఆనియన్స్ నాకు. ఇందులో లైట్గా శనగపిండి చాలు చాలు, లైట్గా చాలు, క్రిస్పీగా ఉండడానికి. ఇదేం జల్లు పెట్టాల్సిన పని లేదండి, నీట్గానే ఉంటుంది. కారం కొందరు పచ్చిమిర్చి వేస్తారు, నాకు పచ్చిమిర్చి ఇష్టం లేదండి. పచ్చిమిర్చి అంటే స్పైసీనెస్ కలవదు, ఒక పక్క మంట ఉంటుంది పచ్చిమిర్చి కొరికితే, కొరకపోతే సప్పంగా ఉంటుంది. అందుకే నేను కారం వేస్తాను, ఈవెన్గా స్పైసీనెస్ వస్తుంది అనేసి. నెక్స్ట్ సాల్ట్, ఇంకొంచెం పడుద్ది శనగపిండి వేస్తాను. కొంచెం వాటర్ వేసుకుందాం మనం ఇంకా ఇందులో.
ఒక్క స్పూన్ వేద్దాం శనగపిండి, ఇదే సరిపోతుంది క్రిస్పీగా తినే వాళ్ళకి. ఒక్క స్పూన్ వేద్దాం, ఒక్క స్పూన్ శనగపిండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. కరివేపాకు ఎట్లా మనం తిని సావం కదా డైరెక్ట్గా, అదే ఇలాంటి వంటలలో వేసినామంటే కొంచెం బాగుంటుంది. మనం కొంచెం సోలా పొడి కూడా వేసుకుందాం ఇందులోకి. చాలామంది వంట సోడా యూజ్ చేయొద్దక్క, అల్సర్ వస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది అంటారు. ఏమో అది అనాదిగా వస్తున్న ఆచారం. అయిపోయింది, వేసుకుందాం మనం. ఫస్ట్ ఒకటి వేసుకొని చూద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది, అమ్మో చాలా హీట్ అయింది. మా ఆయన అయితే అస్సలు తినడబ్బా ఇవి, అస్సలు ఆయనకి నచ్చవు కూడా ఇలాంటివి. ఇవెందుకే ఎప్పుడు ఇలా తింటావు అంటాడు నన్ను. సో ఇది నైట్ వేసు నైట్ వేసుకున్నంత ఉందా చెప్పండి, ఇది వేసేద్దాం. సో మొత్తానికైతే వేసేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ తీసేద్దాం, ఇదంతా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాను నేను అవి. ఎంత వస్తానత్త. మా అర్మనగా నిద్రపోతున్నాడు, ఒక్కదాన్ని నేనే పిచ్చిదాన్ని లెక్క వాక్కుంటున్నా ఇంట్లో. మా అత్త వచ్చినట్లుంది, వచ్చింది. మా అత్తకు పాపం ఉల్లగడ్డలు ఉల్లగడ్డ బజ్జీలు వేద్దామంటే సాయంత్రం అన్నా తెప్పించి నైట్ కన్నా వేయాలి ఇంకా ఉల్లగడ్డ బజ్జీలు. అప్పుడు లాక్డౌన్లో ఎప్పుడు ఇవే చేసుకొని తినేవాళ్ళము అన్నీ, ఇంకా బయటికి వెళ్ళేదే లేదు కదా అస్సలు, ఎవరు బయటికి వెళ్ళే ఆప్షనే లేదు. సో హ్యాపీగా చేసుకొని తిని ఉండేవాళ్ళము. కుదిరితే ఏమైనా పని చేసి, లేకపోతే ఏం చేయకుండా.
కొన్ని ఉల్లగడ్డలు ఉంటే రెండు సార్లు కూరాకులకు వేసినాను. ఇలాంటి అవన్నీ వేస్తా. అవి ఇంకా చాలా ఈజీ కదా ఉల్లగడ్డ బజ్జీలు దీనికంటే. ఇంకా అవి లేక ఇవి వేయాల్సి వచ్చింది అంతే, ఇంకేం చేయలేము. సో పప్పు ఉంది కదా, ఈ మెంతిపప్పు ఇది వేసుకొని అన్నం తినేస్తాం. ఏం తగ్గంట తీసుకునే మనిషి ఏం తీసుకోవాలో తెలియదు అంటే మామూలుగా ఉన్నాయండి పెద్దవి బొక్కల గిన్నెలు. కాకపోతే ఏంటంటే దీనికి సరిపోతుంది, మనం తీసేయకుండదు అనమాట. ఇట్లా అట్లుంటుంది. ఇప్పుడు ఎట్లా తీస్తావు అనుష, తీసి చూద్దామంటారా? ఎట్లా నా తిప్పలు నేను పడి మీకు తీసి బయటికి చూపిస్తాను నేను.
పొలం పొలంలో పెట్టుకోవచ్చునా?
చూడు పడింది కింద. ఏమో పని బెన్న అయిపోతుందిలేని ఒక్కరో గోళంలో పెడితే నేను.
నూనె ఉంది దండిగా
దేంట్లో
ఎట్టటి చేస్తానా?
ఏం తట్టడి చేయొద్దులే, అది నూనె ఒక్కరో ఉంది, తర్వాత కన్నా ఉండని.
అవి మళ్ళీ గట్టిగా పోతాయమ్మా.
ఇప్పుడే మెత్తగా ఉండాయా చూసుకోపో. తర్వాత కొన్ని నూనె కావాలంటే మళ్ళా రెండు పొట్లాలు తెప్పించాలి. తెచ్చా
ఏంటిది
బుగ్గాలు
ఎర్రగడ్డలు వేసినాయమ్మ తల్లి.
బెచ్చేమి
బెంచ్ పంచి పెడతాను.
ఏర పంచకి శనగపిండి ఏమి ఉండత్తా?
పప్పు సెగన పెట్టింది సరిపోను.
గిన్నెలన్నీ పోతాయిలే, ఎందుకు బయట సరిపోతాయి. ఏం కావాలా?
పప్పు వేసుకోను కాదు తింటే అది
ఈ ఈ గంటతోనే వేసుకుంటావా? వాడు మింది వేసుకుంటే అరమనగడు అప్పుడు
గంట తోట కలిపి కాదు కలిపి నేను అడుగుతున్నాను.
తెచ్చపా.
అవును కదా. ఇదేం నువ్వు నీట్గా పెట్టినవాడా? ఏమిటికి అది బాగా కూకోలేదు కదా తల్లి.
ఎందుకు కూర్చోమనే కదా చెప్పింది.
ఎట్టున్నాను అలాంటల్లా
నువ్వే ఉన్నావమ్మా వీడియో అంతా.
ఇప్పుడు ఈయన ఇంటికి వచ్చాడు. ఇంకా మేము అన్నం తినేసినాం కదా, నేను మా అత్త కూర్చొని మీ అందరు చూసినారు కదా వీడియో. సో ఈయనకు మళ్ళీ నేను ఇక్కడ సేమియాలు ఉప్మాలు చేసి సేమియా ఉప్మా చేసి పెట్టాను ఈయనకి. ఎట్లుంది బా ఉప్మా?
బాగుంది.
నిజంగా బాగుంది? నాతో మా మొక్కం చేసి చెప్పు. ఎట్లుంది?
బాగుంది.
నిజం?
నలభై.
తినండి తినండి తినండి.
నాకు
బా
మమ్మీ నీళ్ళట.
ఎందుకు శివ?